వయస్సు ఎప్పుడు అనని. దానికి శాస్త్రకారులు చెప్పిన మాట ఏమిటి అనంటే, నగ్నికా అమ్మని ఒక పదం వాడారు అక్కడ. ఎటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అననే వయస్సులో చెప్పేటప్పుడు దానికి వయస్సు యొక్క స్వరూపం ఏమిటి అనంటే, స్త్రీణాం వివాహ ఔపనాయనిక స్మృత అని, మగవాడికి ఉపనయనం ఎలాగో స్త్రీకి వివాహమే ఉపనయన స్థానము అనని. ఎందుకంటే ఉత్తర కర్మల్లో ఆడవారు కూడా కొన్ని మంత్రములను చెప్పవలసిన అవసరం ఉన్నది. దాని మంత్రం చదవాలి అంటే వివాహం అయితేనే కానీ అధికారం లేదు వాళ్ళకి, వీళ్ళకి ఉపనయనం అయితే ఎలాగో. అందుకోసమనే అధీత కర్మాంగ మంత్రయా భార్యయా సహా అని యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞానికి సంబంధించినటువంటి మంత్రాలను అధ్యయనం చేసి ఉన్న భార్యతో కలిసి అని చెబుతాడు. అయితే కలియుగంలో దానికి ప్రాధాన్యం లేదు. ఎప్పటికప్పుడే వారికి మనం చెప్పి వారి చేత చెప్పిస్తూ ఉంటారు ఆ మంత్రాలని. వాళ్ళు తప్పనిసరిగా చెప్పవలసిన కొన్ని మంత్రములను, ఏదో ఆజ్యావేక్షణమని ఇట్లా కొన్ని ఉన్నాయి వాళ్ళకు కూడా. అందుచేత శాస్త్రజ్ఞులు నిర్ణయించినటువంటి వయస్సు ఏది అనంటే, బ్రాహ్మణునకు ఏడో సంవత్సరం గర్భాష్టమం, అంటే గర్భంలో ఉండే సంవత్సరంతో కలిపి అక్కడ మళ్ళీ విచారణ ఉన్నది. తొమ్మిది మాసాలే కదా గర్భంలో ఉంటున్నాడు కాబట్టి ఇంకో మూడు మాసములు గడిస్తే ఏదో ఐదు సంవత్సరముల మూడు మాసము, ఐదో సంవత్సరం వచ్చి మూడు మాసాలు గడిస్తే అప్పుడు ఐదో సంవత్సరం అవుతుంది వాడికి గర్భంతో కలిపి అని ఇట్లా చెప్పే కొంతమంది ధర్మోపదేశకులు లోకంలో తయారయ్యారు. కానీ శాస్త్రం అట్లా ఒప్పుకోలేదు. తండ్రి గర్భంలో జీవుడు ప్రవేశించడం మొదలు పుట్టుక నాటికి సంవత్సరం అవుతుంది అని నిర్ణయించారు. ఆధునిక కాలంలో మన విజ్ఞాన శాస్త్రం చేత ఆ రేతస్సును రక్షణం చేసి తర్వాత ఏదో సంవత్సరం అయ్యాకో రెండు సంవత్సరాలు అయ్యాకో ఎవరి గర్భంలోనో ప్రవేశపెట్టే ఉపాయాలు వీరు కనిపెట్టారు. ఇది కాలం కాదు, గర్భవాసం ఉన్న కాలం ఏదో అదే లెక్క, అది సంవత్సరం. సంవత్సరం గర్భం ధత్తే అని శృతిలో కూడా చెప్పారు. కాబట్టి ఐదో సంవత్సరం ఏడో సంవత్సరము వచ్చింది అని అంటే ఎనిమిదో సంవత్సరం వచ్చినట్లే గర్భంతో కలిపి లెక్క పెట్టవలసినటువంటి సమయాల్లో. కాబట్టి గర్భాష్టమేషు బ్రాహ్మణం ఉపనయీత అని వచనం ఉన్నది. గర్భైకాదశేషు రాజన్యం, గర్భద్వాదశేషు వైశ్యం అని ఇట్లా ఉపనయనానికి చెప్పబడినటువంటి కాలాలు. ఆ చెప్పడంలో ఎనిమిదవ ఎనిమిది ఎనిమిదవ సంవత్సరముల యందు అని, అష్టమేషు అనేది బహువచనం, ఫ్లోరల్ అంటారు కదా. మరి ఎనిమిదిలు మినిమం మూడు, మూడు ఉంటే కానీ బహువచనం లేదు సంస్కృతంలో.
తెలుగులోనూ ఇంగ్లీషుల్లోనూ వీటిలన్నింటిలో ఒకటి ఏకవచనం బహువచనం అనే ఉన్నాయి. కానీ వేదంలోకి వచ్చేటప్పటికి ద్వివచనం కూడా అవసరమైంది కనుక ఏకవచనం, ద్వివచనం, బహువచనం అని. బహువచనం మూడు దగ్గర నుంచి ప్రారంభించి అనంత సంఖ్య వరకు కూడా బహువచనమే, ఇక దానికి ఎగ్జంప్షన్ లేదు. ఆ సంఖ్యను తేల్చాలంటే శతమనో సహస్రమనో వెనకాల విశేషణం ఒకటి వేసుకోవాలి. కాబట్టి మూడు అన్నారు. అంటే ఐదు ఆరు ఏడు కానీ, ఏడు ఎనిమిది తొమ్మిది కానీ ఏ మూడు లెక్కెట్టాలో అక్కడ వివరణ లేదు. కాబట్టి దానితో కలుపుకున్నటువంటి మూడు అంటే ఐదు సంవత్సరములు ఉపనయన కాలం చెప్పారు బ్రాహ్మణునికైతే. క్షత్రియునికైతే తొమ్మిది పది పదకొండు, పదకొండు పన్నెండు పదమూడు, వైశ్యునికైతే పది పదకొండు పన్నెండు, పన్నెండు పదమూడు పద్నాలుగు అని ఇట్లా విభాగాలు చేసి శాస్త్రకర్తలు నిర్ణయించారు. ఎంతవరకు మనం ఎగ్జంప్షన్ తీసుకోవచ్చో అంతవరకు తీసుకునేటట్టుగానే వ్యాఖ్యానం చేశారు. అదే విధంగా స్త్రీకి కూడా వివాహకాలం, ఆ విధంగా వివాహకాలం వచ్చినట్లయితే మంత్రోచ్చారణాధికారం వస్తుంది అని. అందుచేత ఈ ఐదు ఆరు ఏడు అనేటటువంటివి, ఏడు ఎనిమిది తొమ్మిది అనేటటువంటివి గర్భంతో కలిపితే ఓ సంవత్సరం పెరుగుతుంది. ఆ రకంగా వివాహాది ప్రక్రియలు జరగాలి. అది జరిగిన తరువాత నిత్యము అగ్ని ఉపాసన చేసుకోవాలి వారు. నిత్యము పొద్దున్న సాయంకాలం అగ్ని ఉపాసన చేసుకోవడం అలవాటై, ఇద్దరు కూర్చున్న అగ్ని ఉపాసన చేసుకోవడం అలవాటైన తరువాత వాళ్ళకు వచ్చే సంస్కారం ఎంత గొప్ప సంస్కారం అవుతుందో. ఎందుకంటే ఆ అగ్నికార్యం అవగానే వీరక్కడ ఆఖరిని మంత్రాల్లో ఏముంది, అక్కడ ఏం చేస్తారో అవన్నీ కాసేపు పక్కన పెడదాం, ఆ చివరిని మాకు ప్రసాదం కావాలి అని ఇది లోకంలో చాలామందికి నోటికి చెప్పిస్తూ ఉంటారు కూడా బ్రహ్మలు. ఎవరైనా వారు యాగం చేసుకుంటాము అంటే ఈ మంత్రాలన్నీ అయిపోయిన తర్వాత ఆ చిట్ట చివరిని ఆ యజమానుల చేత కూడా చెప్పిస్తారు. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆరోగ్యం ఆయుష్యం తేజ ఇవన్నీ నాకు ఇవ్వవలసింది అని కోరుతారు. ఈ విధంగా కోరినప్పుడు వారి యొక్క సంసారం ఎంత బాగుంటుందో. ఇవన్నీ ఉంటే ఐశ్వర్యం పుష్కలంగా ఉంది, ఆరోగ్యం పుష్కలంగా ఉన్నది, ఆయుష్యం పుష్కలంగా ఉన్నది, శ్రద్ధ ఉన్నది, మేధ ఉన్నది, ప్రజ్ఞ ఉన్నది. వీటి వేరే వేరే అర్థాలు చెప్పమంటే కూడా లోకంలో చాలామందికి తక్కువ. మేధాశక్తి అంటే గ్రహణధారణ శక్తి, ప్రజ్ఞాశక్తి అంటే నవనవోన్మేషశాలిని ధిషణ అని అన్నీ అనుభవించిన విషయాలే రావు, తెలుసుకున్న విషయాలే రావు. పరిస్థితులు లోకంలో కొత్తగా ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి, అంటే అప్పటికప్పుడు వాళ్ళ బుద్ధి వికసించి ఇలా చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది వాళ్ళకి. అటువంటిది ప్రజ్ఞాశక్తి. ఇట్లాంటి శక్తులన్నీ వాళ్ళకి ఎప్పుడైతే ఆ అగ్నిఉపాసన వల్ల లబ్ధమయ్యాయో వాళ్ళకి వేరుగా ఆలోచనలు వచ్చే అవకాశం లేదు. ఆఖరికి సైంటిస్టుల్లో కూడా బాల్యంలో వివాహం జరిగి ఓ ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఆ ఉండవలసిన వయస్సు అయిన తర్వాత శోభనరాత్రిని నడిపిస్తే వివాహ విడాకుల కేసులు ఎక్కువ ఉండవు అని చెప్పేసి వాళ్ళు తీర్మానం చేశారు. భారతీయ సంప్రదాయానికి ఇచ్చిన విలువను వాళ్ళు సైన్స్ పరంగా కూడా ధృవీకరించారు. ఇవాటి రోజుల్లో వస్తున్నటువంటి పరిస్థితులు దానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఆ వ్యతిరేకత మూలాన శోభనరాత్రిని ఆ పద్దెనిమిదో సంవత్సరం లోపులోనే నడిపించేసేయమని, పిల్లల్ని కనేసేయమని, చిన్నపిల్లలకే గర్భాలు రమ్మనమని అదేం చెప్పలేదు ఎక్కడ శాస్త్రంలో. అయితే ఆయుర్వేద శాస్త్రంలో చెప్పేటప్పుడు, కామశాస్త్రంలో చెప్పేటప్పుడు ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యం ఉండదు. వాళ్ళు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటారు, వీళ్ళు కామాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. వాళ్ళు కూడా ఆ వివాహం అయిన తర్వాత ఒక సంవత్సర కాలం వెయిట్ చేయండి అని చెప్పింది శాస్త్రం, కామశాస్త్రం కూడాను. వాళ్ళు ఏ వయసులో వివాహం అయినా ఆ ఇద్దరూ ఒకే చోట ఉండాలి. ఇదిగో ఇద్దరూ ఒకరికొకరికి కావాల్సిన అగ్నిపాసన ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. ఉండేటప్పటికి వాళ్ళల్లో మనస్సుల్లో పరస్పరము ప్రేమాభిమానములు పుడతాయి. ఆ సామనస్యం అని ఇద్దరి యొక్క మనస్సులు ఏకాకారాన్ని పొందుతాయి. ఆ పొందిన తరువాత కనే పిల్లలు దేశానికి క్షేమాన్ని కలిగింపచేసేవారే అవుతారు. ఈ సామనస్యం లేకుండా ఏవేవో దృష్టులతో కూడుకుని ఆ గర్భోత్పత్తి కలిగితే ఆ లక్షణములు ఈ పిల్లలకు వస్తాయి అనని అది కూడా సైంటిస్టులు నిరూపణం చేశారు. ఒక స్త్రీకి ఇటు కుర్రవాడొకడు, బ్లాక్ కుర్రవాడొకడు ఒకే పురుట్లో పుట్టారట. ఏమిటి కారణం అంటే వారి ఆ రాత్రి నిద్రపోయేటటువంటి ఆ శయన గృహంలో ఆ బ్లాక్ మనిషి ఫోటో ఏదో మంచి చాలా పరిస్ఫుటంగా కనపడుతున్నది. వాడిని చూస్తూ గర్భోత్పత్తి కలిగింది. ఆ లక్షణాలు వీడికి వచ్చాయి. ఇది ఉపనిషత్తుల్లో కూడా ఒక గాథ ఉన్నది. ఆ మహర్షి స్నానం చేసి ఇంటికి వచ్చేటప్పటికీ తాటి మట్టలతోటి చెప్పులు కుడుతున్నట్ట కుర్రవాడు. ఇదేమిటి అని అనుమానం వచ్చింది. వస్తే ఈమె రజస్వల అయి నాలుగో రోజున స్నానం చెయ్యగానే వీధిలోకి వచ్చేటప్పటికి వాడు కనపడ్డాట. వాళ్ళు ఏం చెబుతారు, రజస్వల స్నానం అయిపోగానే భర్తను చూడు అని చెబుతారు. ఆధునిక ప్రాచీనంలో కూడా మన ఇళ్లలో అలవాటు ఉన్నది. ఆ ఒకవేళ భర్త ఊళ్ళో లేకపోతే సూర్యుణ్ణి చూడు అంటారు. ఈ విధంగా విచారణ చేస్తే వైవాహిక సందర్భంలో వయస్సు వాళ్ళు చేసినటువంటి నిర్ణయం ఎనిమిది ఇటు రెండు అటు రెండు వాటిని గర్భస్థ వయస్సు గర్భస్థ సంవత్సరంతో కలిపి అప్పుడు వివాహం చేయాలి స్త్రీలకు. అయితే ఇవాళ కాలానికి ప్రాచీన కాలానికి చాలా తేడా ఉన్నది. పురుషుడికి వయస్సు నిర్ణయం ఎలాగా అని మళ్ళీ అది కూడా చెప్పాలి కదా వివాహ విషయంలో. అంటే వాడిని నాలుగు వేదాలు అధ్యయనం చేయమన్నారు. వేదాధ్యయన కాలం పన్నెండు సంవత్సరాలు, నాలుగు పన్నెండులు
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది సంవత్సరములైంది అక్కడికి. అప్పుడు ఎనిమిదేళ్ల పిల్లని పెళ్లి చేసుకోమన్నారు. నలభై ఎనిమిది విద్యాకాలం చెప్పుకున్నాం, అందుకు ఉపనయన కాలానికే ఎనిమిదేళ్ళు ఉంది కదా, కలిపితే యాభై ఆరు. యాభై ఆరో సంవత్సరంలో ఎనిమిదేళ్ల అమ్మాయిని వివాహం చేసుకోవాలి. అంతవరకు వీడు ఆ ఋష్యశృంగుడులాగా వాళ్ళకి మళ్ళాగా అసలు స్త్రీ వాసన లేకుండా అస్ఖలితమైనటువంటి బ్రహ్మచర్యంతో జీవించి అప్పుడు వివాహం చేసుకుంటే వాళ్ళు ఏదో నాలుగైదు వందల సంవత్సరాలు సంవత్సర సంసారం చేసుకుంటారట. అదే తొందరపడి ఇరవై నాలుగో సంవత్సరంలోనే వివాహం చేసుకుంటే పన్నెండేళ్ల అమ్మాయిని చేసుకోమన్నారు. దృఢము కాకుండా పెళ్లి చేసేసుకున్నాడు కనుక ఈ కొంచెం పెద్దమ్మాయి అయితేనే కానీ లాభం లేదు, వాడు ఏదో వంద సంవత్సరాలే అని ఇట్లా విభాగాలు చెప్పుకొచ్చేవారు. వాళ్ళకి వివాహ వయస్సును నిర్ణయించారు. దీనికి రజస్వల అయిన తరువాత వివాహాన్ని శాస్త్రం పూర్తిగా నిషేధించింది. ఎందుకంటే అప్పటికప్పుడే కామవాసనలు పూర్తిగా ప్రవేశిస్తాయి. పూర్తిగా ప్రవేశించిన తర్వాత కొంతకాలం ఉంటే అందమైనటువంటి ఏ వ్యక్తిని చూచినా ఈ కామవాసనలు మానసిక సంకల్పము ద్వారా ఇతడు బాగున్నాడు అనిపిస్తే చాలు, ఆ దోషం వస్తుంది అని. అందుకని వారు ప్రాచీన కాలంలో చేసిన నిర్ణయం ఈ దృష్టితో చేశారు. ఆ దృష్టిని మనం సక్రమంగా పరిపాలించగలిగితే ఈ వ్యభిచార సంబద్ధములైనటువంటి దోషములు లోకంలో ఎన్ని వస్తున్నాయో అవేవి రాకుండా ఉండడానికి ఉపయోగిస్తుంది. అయితే అప్పుడు కూడా ఏ రావణాసురుడు లాంటి వాళ్ళకో ఇటువంటి దృష్టి దోషాలు లేకుండా ఉన్నాయా అని అంటే అది పూర్వజన్మ ప్రారంభ చేత వాళ్ళు రాక్షస జన్మ ఎత్తారు కనుక రావణాసురుడే చెబుతాడు సీతాదేవితో, మా రాక్షస ధర్మం ఏమిటంటే స్వధర్మో రక్షసాంభీరు, పరస్త్రీలను హరించడం మా స్వధర్మం అంటాడు. హరణం సంప్రమత్యవ, వాళ్ళని బలాత్కారంగా తీసుకుని రావడం. ఇన్ జనరల్ అంటే సామాన్య ధర్మములు ఏమిటి అని అంటే వీళ్ళ యొక్క వైవాహిక జీవితం సుఖంగా సాగడానికి ఇది ఉపయోగిస్తుంది అని అనేది. అందుకోసమని వాస్తవమైనటువంటి వయస్సు ఏది వారికి అని అంటే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. అది ఒక చోట్లో వర్ణించడంలో పదో ఏడు దాటితే రజస్సులు అయిపోయినట్టే అన్నారు. ఇట్లా విభాగాలు వాళ్ళు చాలా సుస్పష్టంగా చేశారు. అయితే వాటిని మనం గ్రహించి ఎందుకు ఏది చెప్పారు అనేటువంటిది చేసినట్లయితే అది చాలా, ఆ వివాహం అనేటటువంటిది కూడా వీడొక్కడికి ఏదో పుణ్యాన్ని ఇస్తుందని కాదు. లోకంలో ఆడపిల్లి వారి మీద ఆర్థిక భారం ఎక్కువ పడడం, మగపిల్లి వారి మీద తక్కువ పడడం లోకంలో కనపడుతూ ఉండేది. ఇప్పుడు అది కూడా రివర్స్ అయింది. సరే, ఏదైనా ఈ ఆర్థిక భారాలని దృష్టిలో పెట్టుకు చెప్పినటువంటి మాట కాదు అది. పితృదేవతలకు ఉత్తమ లోకములు ప్రాప్తించడం కోసం కన్యాదానం. ఎవరినైనా పిల్లవాడిని దత్తత ఇచ్చినా అదే పుణ్యం.
ఎవరిని అమ్మాయిని వారికి ఇచ్చినా అదే పుణ్యం. కారణం ఏమిటి? వారి వంశము విచ్ఛేదం కాకుండా దానిని కంటిన్యూ చేయటానికి, సాంతత్యమును పెంచడానికి ఈ కుర్ర కుర్రవాణ్ణి దానం చేసిన, అమ్మాయిని దానం చేసినాను. ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళకపోతే ఆ వంశం వృద్ధి ఎట్లా పొందు? ఇంకో అమ్మాయి, ఏదో అమ్మాయి వెళ్ళాలి కదా, అమ్మాయి వెడితేనే వంశవృద్ధి అవుతుంది. ఎటువంటి అమ్మాయి కావాలి అని అంటే దగ్గర సంబంధాల్లో ఏవి కానటువంటి ఇతర గోత్రంలో ఉత్పన్నమైన సగోత్ర స్థానీయ అని పేరు పెట్టారు ఆపస్తంభుడు. అంటే ఇంకొక గోత్రంలో పుట్టినటువంటి అమ్మాయిని మన గోత్రంలోకి తెచ్చుకుని ఈ గోత్రీకురాలునుగా చేసుకుని అప్పుడు సంతానానికంటే ఏతద్వంశ సంతతి అవుతుంది. అది ఇది శృతిలో ఒక చిన్న మాటలో చెప్పేశారు. తస్మాదిదమన్యోన్యస్మై దదాతి. అన్య అంటే అసగోత్రస్థానీయ, అసమానారిషేయ గోత్రస్థానీయ, అసమానారిషేయ గోత్రాయ కన్యాం దదాతి. అన్య అన్యస్మై దదాతి, ఇతరుడు ఇతరునకు కన్యాదానం చేస్తున్నాడు. అలాగే ఇంకో చోట్లో చెప్పేటప్పుడు కన్యాదానం చేయతని సగోత్రీకులకే ఎక్కువ ఉపకారం చేయవలసిందని చెబుతూ కన్యాదానం మాత్రం అలా కాదురా నాయన, అది మాత్రం అసగోత్రీకులకే చెయ్యాలి అని శృతుల్లో స్మృతుల్లో ఎక్కడ పడితే అక్కడ సుస్పష్టంగా చెప్పారు. ఆ విధంగా కలిగినటువంటి సంతానం కనుక ప్రాచీన కాలంలో ఎక్కువ ఇబ్బందులు కలిగేటటువంటివి కావు. అసలు లేవు అని అననం, అప్పుడు ఉన్నాయి. ఆ ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రంలో ద్వితీయ వివాహానికి ముహూర్తాలు ఇట్టాడు. ప్రథమ వివాహానికి ముహూర్తాల కంటే కొంచెం ఎగ్జామ్షన్స్తో కూడుకుని ఉంటాయి అవి. అంటే ద్వితీయ వివాహానికి ముహూర్తం లోకంలో చేసుకుంటున్నారు కనుక వాళ్ళకు కూడా చెప్పాలి. వాడు పాపాత్ముడు కదా నేను మాట్లాడినాను ధర్మశాస్త్రజ్ఞుడని, లేదా వాడు పాపాత్ముడు కదా నేను వైద్యం చేయను వైద్యుడు అనడానికి అవకాశం లేదు. వాడు ఎటువంటి వాడైనా రోగాన్ని పరిహరించడం వాడి యొక్క వృత్తి. అట్లాగే జ్యోతిష్ శాస్త్రం ముహూర్తాలు నిర్ణయించడం దాని యొక్క స్వభావం. అంచేత దానికి కూడా ముహూర్తం నిర్ణయించిందన్నంత మాత్రం చేత అది ధర్మశాస్త్రానికి అనుగుణము అని మాత్రం అనుకోకూడదు. అంచేత వివాహ సంస్కారం అనేటటువంటిది ఆ వయస్సులో జరిగితే ఆ ఇద్దరూ కలిసి ఉంటూ ఉంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ అభివృద్ధమయ్యి ఆ సామరస్యం పరిపూర్తిగా సిద్ధించిన తరువాత అప్పుడు సంతానానికి ప్రయత్నాలు చేసినట్లయితే అది చాలా విశేషమైన ఉత్తములైన సంతానం కలుగుతుంది. వివాహానికి ప్రధాన ప్రయోజనం ధర్మాచరణం ఒకటి, యోగ్యమైన సంతానం కలగడం ఒకటి. ఇది వేదంలో కూడా చాలా చోట్ల ఆచార్యాయ ప్రియంధనమాహృత్య ప్రజాతంతుం ఆవ్యవచ్ఛేత్సీ అని వేదమంతా చెప్పేసిన తర్వాత చేసే ఉపదేశాల్లో అయినా వేదం చెప్పేసేసుకున్నావు, ఈ గురుగారికి దక్షిణ కూడా ఇచ్చేసేసి పూర్తయిపోయింది గురుకులవాసం, అంత మాత్రం చేత నేను ఏదో అలా ఉండిపోతానని ఉండిపోకు సుమా, ప్రజాతంతువును నువ్వెట్లా నీ వంశంలో కలిగావో, మీ తల్లిదండ్రులు నిన్ను ఎలా పొందారో నువ్వు కూడా అట్లా ప్రజాతంతువును విచ్ఛిన్నం కాకుండా వృద్ధి చెయ్యి అని చెప్పి బ్రహ్మదేవుడంతటి వాడు సృష్టి కోసం అని చెప్పి ఎంతో శ్రమపడ్డాడు.
ముందు సనక సనందనాదులను సృష్టి చేశారట, అరే ప్రజా సృష్టి చేయమన్నారట. వాడు అటు ఇటు ఆలోచించి మాకు ప్రజలు వద్దు, సంతానం వద్దు, సృష్టి వద్దు, మేము ఇలాగే ఉండిపోతామని వాళ్ళు ఉండిపోయారు. ఇంకా మళ్ళీ ప్రజాపతులు, ఇలాగా అనేక రకములైనటువంటి ప్రయత్నాలు చేసి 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 చివరకు ఈ మిథున కర్మ ద్వారా సంతానాన్ని కలిగింపచేస్తే మనకి బాధ్యత కొంత తగ్గుతుంది అని అనుకుని అప్పటి వరకు మానసిక సృష్టి అని చెప్పారు. అప్పుడు ఈ ఏర్పాటు చేసి ఆ స్వయంభువు ఆ శతరూప అని చెప్పి ఆ దంపతులను సృష్టి చేసేట ఆయన. అది మానసిక సృష్టే. అక్కడి నుంచి మిథున ద్వారా మిథున కర్మ ద్వారా లోకంలో సృష్టి జరిగేటట్లుగా ఏర్పాటు చేశాడు. ఇది వస్తుతః ఉన్న విషయం. కాబట్టి అందులో కూడా ఆడపిల్లలే కావాలి మగపిల్లలే కావాలి అని కోరికలు కోరుకోకూడదుట. ఆ పాణిగ్రహణ సమయంలో మొత్తం చేతంతని ఇలా పట్టుకోవాలి అని విధిస్తారు. ఎందుకోసం అంటే బొట్టనవేలు ఒకటి పట్టుకుంటే అబ్బాయిలే పుడతారని, అబ్బాయిలే పుడతారని కాదు, అబ్బాయిలే పుట్టాలని కోరికతో చేసే పనిది. అమ్మాయిలే పుట్టాలనుకుంటే పాణిగ్రహణం ఇలా చేయమన్నారు. అవి రెండూ దోషమే కనుక శోభీవాంగుష్టమభీవలో మాని గృహ్ణాతే అని మొత్తం ఈ పైనుండే వెంట్రుకల దగ్గర నుంచి చేతికి తగిలి వెంట్రుకలు కనపడవు, ఇక్కడ నూగారుగా ఉంటుంది. ఆ దాన్ని ఇలా పట్టుకోవాలి పాణిగ్రహణము అని సిద్ధం చేశారు. చేతి ఉభయ సృష్టి కావలసిందే. మా కొడుకు కంటే కూతురు వంద రెట్లు అధికమైనటువంటి శ్రేయస్సును కలిగిస్తుంది యోగ్యమైన కుర్రవాడికి ఇచ్చినప్పుడు అని. ఎది పాత్రే ప్రదీయతే అని చెబుతారు అక్కడ. యోగ్యమైన వాడికి ఇవ్వాలి, ఇస్తే అంతకంటే కావలసిందే ఉంది. వేదంలో ఒక మంత్రంలో జామాతురుతవాఘాస్యాలాత్ అని అల్లుడి కంటే కూడా గొప్ప ఐశ్వర్యాన్ని ఇస్తారు. అల్లుడు ఏమిటిస్తాడు ఐశ్వర్యం అంటే దౌహితుడిని ఇస్తాడు. పుత్రుడు లేకపోయినా కర్తవాడవుతాడు. అలాగే భావమరది, భావమరది యొక్క కొడుకు కూడా కర్త అవుతాడు, కర్తృ నిర్ణయంగా కావలసిన వాళ్ళు లేకపోతే. అందుచేత వాటికంటే కూడా ఎక్కువ సంతానాన్ని, ఎక్కువ ఔరసపుత్రులనే ఇస్తారు వారు, ఇంద్రాగ్ని దేవతలు అని ప్రత్యేకంగా వర్ణిస్తారు. కాబట్టి ప్రజాసంతతి ధర్మసంతతి రెండూ కలగడం కోసమని చేసుకునే వివాహంలో ఈ ప్రజాసంతతి కనపడే చోట్లో ప్రధానభూతమైనది కనుక కలిగించే యోగ్యతను కలిగింపచేసే సంస్కారం వివాహ సంస్కారం. మరి అన్నింటికంటే గొప్పది కదా. అది అన్యోన్య ప్రీతికి కారణమవుతుంది. వివాహానికి శోభన దివసానికి మధ్యలో వ్యవధానం ఉండడం, ఎంత వ్యవధానం ఉన్నా మంచిదేది. వాళ్ళకి పరస్పర ప్రేమాభివృద్ధి అవుతుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు పదహారేళ్ళు వచ్చేసేసిన తర్వాత కూడా ఏ పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయిన తర్వాత కానీ వీళ్ళకి ఆ శోభన దివసం ఏర్పడు ఏర్పరచకపోతే మరికొంచెం ఆకర్షణ వారి ఎందు పెరుగుతుంది. ఈ ఆకర్షణ అనేది పరస్పరము వారికే కలగాలి తప్ప మరి ఇతర వ్యక్తుల ఎందు కలిగితే వచ్చే ప్రమాదం లోకంలో అందరికీ తెలుసున్నదే. కనుకనే వివాహంలో కూడా ధర్మేచ అర్థేచ కామేచ, కామ విషయంలో కూడా ఈ పువ్వులు మా ఆవిడ పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకోవాలి తప్పిస్తే ఆ పువ్వులు ఆవిడ పెట్టుకుంది కనుక ఆవిడ అందంగా ఉంది అని కోరిక రాకూడదు.
ఆ పువ్వులు బాగున్నాయి అంటే ఆ పువ్వులు తీసుకెళ్ళి మీ ఆవిడికి పెట్టుకో అని చెబుతుంది శాస్త్రం చెప్పేటటువంటి మాట. కనుక వివాహ సంస్కారం చాలా ముఖ్యమైన సంస్కారం. అది ఈ శాస్త్రంలో చెప్పిన వయస్సులో జరిగితే ఈ సౌమనస్యం అనేటటువంటిది ఇద్దరికీ పరస్పరము చేకూరి తరువాత సంతాన వృద్ధి కోసం ఇది ఉపయోగిస్తుందన్నమాట. ఆ సంతానం లోకక్షేమానికి పనికొచ్చేటటువంటి సంస్థ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాచీనులు ఇంత వ్యవహారాన్ని చెప్పారు. సరే, చిన్నప్పుడు చేస్తే ఏవో ఇబ్బందులు వస్తాయి, ఇవి చేస్తాయి అవి చేస్తాయని లోకంలో అంటుంటారు. ఆ ఇబ్బందులు అనేటటువంటివి ఏ వయస్సులో వచ్చినా ఇబ్బంది అది. అందులో గాథలు ఉన్నాయి, ఆ లక్షవర్తి వ్రతం ఇలాంటి వాటిల్లో ఏవో గాథలు ఉన్నాయి. పెళ్లి చేసుకోగానే కుర్రవాడు చచ్చిపోయినాడు. అది ఇరవై ఏళ్ళు వచ్చాక పెళ్లి చేసుకుంటే మాత్రం అలా జరిగితే ఎవడేం చేయగలుగుతాడు? అవి అవశ్యంభావి యోగాలు అయితే వాటిని పట్టుకోలేము జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా కూడా. అందుచేత అది కేవలం పూర్వమందే ఉన్నది అని అభిప్రాయం పడకూడదు. అది ఎప్పుడూ ఆ దోషాలు ఎప్పుడూ ఉంటే ఉండేవే. కానీ కర్మ సంస్కారం అనేటటువంటిది మాత్రం ఆ వయస్సులో జరగాలి అని శాస్త్రం నిరూపణ చేసింది. అంతే తప్ప పన్నెండో ఏట పెద్ద మనిషి అయితే అప్పుడే పిల్లలు కనేసేయాలి అన్న నియమము లేదు. సరే, అప్పుడు కలిగిన ఆరోగ్యవంతమైనటువంటి స్థితిలో అయితే దోషము లేదు. యోగాన్ని బట్టి నడిచేవి వాటిని ఎవ్వరూ ఆ అవరోధం చేయడానికి శక్యమయ్యేవి కావు. కనుక శాస్త్రంలో చెప్పిన నిర్ణయం మాత్రం ఇది. ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి అని. మయా సహ పద్మంస్యానాం దశ పూర్వేషాం దశాపరేషాం మయా సహ శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం అని సంకల్పం. బ్రహ్మలోకంలో వెళ్ళిపోతాడు వీడు కన్యాదానం చేస్తే. బ్రహ్మలోకంలోకి వెడితే తిరిగి రావడం ఉండదు. వైకుంఠపాళిలో పై మెట్టు మీదకి వెళ్ళిపోయిన తర్వాత చివరి గడికి వెళ్ళిపోయాక ఎప్పుడు ఎంతసేపు తిరిగినా అక్కడ కైలాసం, వైకుంఠం లేదా ద్వారా గోలోకం అంటూ అవే ఉంటాయి తప్ప ముక్తి అనేది ఎప్పటికొస్తే అక్కడికి వస్తుంది, సిద్ధం. ఇక పతనం లేదు వాడికి. అది బ్రహ్మలోకం. ఆ లోకం కావాలని చెప్పి పైగా ఎన్నేసి సంవత్సరాలు వాళ్ళు చెప్పినటువంటివి యవై చంద్రమండల పర్యంతం, యవధాన్యాన్ని చంద్రమండల పర్యంతం రాసిపోసి దేవతల యొక్క వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక్కొక్క గింజ తీస్తారట. ఎప్పటికయ్యానివి ఇంతకాలము బ్రహ్మలోకంలో ఉండాలి ఆ రాశి పూర్తి అయ్యే వరకు అని ఇట్లా మొత్తం ఐదో ఆరో ఉన్నాయి ఆ వరసంతా కూడాను. వ్రీహులదేమో సూర్యుడిలోకము, యవల చంద్రలోకము, ఏదో ధ్రువమండల పర్యంతం, సప్తర్షి మండల పర్యంతం అంటూ ఈ గోలోమభి ఆవు వెంట్రుకల్ని ఆ సప్తర్షి మండల పర్యంతము రాసి పోసేస్తారట. దేవతలకు వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత అంటే మనకి కొన్ని కోట్ల సంవత్సరాలు అవుతుంది, ఓ వెంట్రుక తీస్తూ ఉంటారట. అంతకాలము వాళ్ళు ఉత్తరలోకాల్లో క్షేమంగా ఉండాలి అని కన్యాదానానికి ఈ పుత్రదానానికి కూడా అంత ఫలం చెప్పారు.
మనకి దగ్గర నలుగురో ముగ్గురో కొడుకులుంటే ఒక కొడుకుని వాళ్ళకి కావలసిన వారికి దానం చేస్తే వాళ్ళకు కూడా ఇంత ఫలితం. అందుచేత వివాహ సంస్కారం అనేది శాస్త్రీయంగా జరగాలి అంటే ఇట్లా జరగాలి. ఒకవేళ అట్లా జరగకపోతే రజస్సులైన తర్వాత వివాహం చేస్తే దానికి కూష్మాండ హోమంలోను ఒక ప్రాయశ్చిత్తం చెప్పారు. ఇప్పుడు పెద్దలందరూ కూడా ఆ ప్రాయశ్చిత్తంతో కలిపి చేసుకుంటున్నారు. ప్రభుత్వ దృష్ట్యా లోక వ్యవహార దృష్ట్యా కొంచెం ఇబ్బందులుగా ఉన్నదని పద్దెనిమిది దాటిన తర్వాత వివాహం చేసి ఈ ప్రాయశ్చిత్తం చేసుకుని అప్పుడు ప్రధాన హోమాది హోమాలు చేసుకుంటున్నారు. ఇది దాని.